పాట మీరు అందరూ పాడతారా? అసలు మీ ఇంటి పేరు ఏంటి శాంత?
పర్వాలేదా?
పర్వాలేదు.
ఎవరు కొట్టరా?
ఎవరు కొట్టరు, ఎవరు కొట్టరు, ఎందుకంటే నిన్ను ఎవరు కొట్టరు. ఇక్కడ ఎవరు కొడతారు?
విజ్ఞానరావు గారు
ఆయన ఆయన నిన్ను కొట్టరు.
చప్పట్లు కొడుతున్నారా?
చప్పట్లు కొడుతున్నారు, ఆయన నిన్ను కొట్టరు. రెడీ, ఒకసారి నీకు మీ ఇంటి పేరు ఏంటి అసలు?
మా ఇంటి పేరా?
కొంచెం మే మాస్టర్ వాల్యూమ్ లేపండి ప్లీజ్, అది ఇన్నర్ వాయిస్. రెడీ, మీ ఇంటి పేరేంటి శాంత?
మా ఇంటి పేరా? మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట.
అవునా? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు మీ ఇంటి ఎక్కడో అయితే పశువుల తోట అన్నా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పశువుల తోటలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఊరన్నో యేసన్న.
అవునా? అసలు నీకు ప్రభు యేసు జన్మించాడని నీకెలా తెలిసింది?
నాక
ఎలా తెలిసింది?
తూర్పు దిక్కు చుక్క పుట్టేనమ్మ ఓ మరియమ్మ, చుక్కాని చూసి మేము వచ్చినాము భక్తి ఫ్లోటాకు.
అవునా? అసలు మరి ఇక్కడ ఏం జరుగుతుంది? పాటలు పాడేస్తున్నావు, అన్నీ మనం పాడితే ఏమైందిరా?
అన్నీ మనం పాడేస్తున్నాం. కుందుత్రాణి గారు వచ్చారా?
undurti nani గారు వచ్చారు. ఆయన వస్తే ఏం పాట పాడతారు?
ఆయన బెత్లెహేములో సందడి, కొమరవరంలో సందడి.
ఏం పాట పాడతారు? కొమరవరంలో సందడి. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ పాడేస్తారు ఆయన.
జాగ్రత్తగా మాట్లాడే.
ఏరా?
ఆయన చూసావా?
చూశాను.
మీసం తిప్పుతున్నారు.
మీసం చెప్పట్లేదు ఆయన, అలా పెట్టుకున్నారు అంతే, చేయి పెట్టుకున్నారు అన్నయ్య.
అని నేను ఒకటి అడగనా?
అడుగు.
నానిగారు ప్రైజ్ the lord.
నవ్వుతున్నారు
వద్దు అడగకైతే
ఎందుకో.
మూడు పాడైపోద్ది,
మూడు పాడ మూడు పాడవద్దు, అదే పండానికైతే నోరమే ఎవరైనా మూడు అంటారు, నాలుగు ఎక్కడ ఉంటుంది.
నాలుగు పాడైపోద్ది.
అలా కాదు, పద్ధతిగా మాట్లాడాలి.
ఓకే,
ఓకే శాంత, చాలా బాగున్నావు నిజంగా నువ్వు.
thank you.
వీళ్ళందరికీ మనం ఫైనల్గా హ్యాపీ క్రిస్మస్ చెప్పేసి నువ్వు వెళ్ళిపో, ఓకేనా?
Yeah,
okay శాంత గారికి చెప్దాం happy Christmas.
happy Christmas, merry Christmas.
ఇప్పుడు ఈ క్రిస్మస్ ఎంతసేపు తెలుసా?
తెల్లారి.
తెల్లార్లు, ఆరు టు ఆరు తెల్లార్లు క్రిస్మస్. చాలా సంతోషం, thank you, happy Christmas. Okay, thank you. శాంతని అయితే ఇంక పంపేద్దాం. Ready, let us arise.